హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Shakti ఇలా అంటూ ఉంటుంది భువనతో, భువన నీకు మీ బావతో పెళ్ళి ఎంత ముఖ్యమో నాకు నందినితో నా కొడుకు చరణ్కి పెళ్ళి కూడా అంతే ముఖ్యం, అందుకనే నేను మంచి ప్లాన్ ఇస్తాను అంటది. చెప్పత్తా ఏం ప్లాను అని అంటది భువన. కంగారు పడకు, నాకు కొంచెం టైం కావాలి అనేసి అంటది శక్తి. ఈలోపు శాంభవి అంటది, వదిన నువ్వేమి అనుకోనంటే ఒక చిన్న మాట అంటది. ఏంటి చెప్పు శాంభవి అంటది శక్తి. అంటే ఒకవేళ నీ ప్లాన్ పారలేదు అనుకో, అప్పుడు ఇంట్లో నుండి అన్నయ్య బయటికి గెంటేస్తాడేమో అంటే, నన్న మీ అన్నయ్య బయటికి గెంటే అంత సీన్ లేదు అని అంటది. అంటే నిన్ను గెంటకపోవచ్చు కానీ నన్ను భువనాను ఇంటి నుండి బయటికి గెంటేస్తాడేమో కదా మా అన్నయ్య అనేసి అంటది. అని అంటే అలాగ అలాగ ఆలోచించి అంత సీన్ లేదులే, మీ అన్నయ్య నేను ఉంటుండగా మీరు ఈ ఇంటి గడప దాటనివ్వకుండా నేను చూసుకుంటాను సరేనా అని అంటే, సరే నువ్వు ఆ భరోసా ఇచ్చావు కదా మేము ప్రశాంతంగా ఉంటాము వదినా అని అంటది శాంభవి. కట్ చేస్తే భానుమతి అంటది, అమ్మమ్మ ఇప్పుడు చెప్పు అంటది. అని ముందు దేవుడికి దండం పెట్టుకో చెప్తాను అంటది. అంటే నా భర్తే నాకు దేవుడు, నా దేవుడికి దండం పెట్టుకుని వస్తాను అని అంటది. ఏ అక్కడికి వెళ్ళకు, ముందు ఇక్కడ దేవుడి ఫోటో దగ్గర దేవుడు దండం పెట్టుకో అంటే అప్పుడు దండం పెట్టుకుంటుంది. పెట్టుకుని ఏంటమ్మమ్మ అని అడిగితే, ఈ అల్లరి పిల్ల తల్లి కాపోతుందే అని చెప్పేసి బొగ్గలు పెట్టుకుని గిల్లుతుంది ఆ బామ్మ. అప్పుడు ఏంటమ్మమ్మ నువ్వు చెప్పింది అంటే, అవునే మీ అమ్మ చెప్పింది అంటే ఎలా అంటే నీకు తెలీదా రాత్రి జరిగిన సంగతి అని చెప్పి రాత్రి జరిగిన సంగతి అంతా బామ్మ భానుమతికి చెప్తుంది. అంటే పాతు నిన్ను బయటికి గెంటేశాడు, నువ్వు అలా వర్షంలో ఉండి స్పృహ తప్ప పడిపోయావు, అప్పుడేమో నిన్ను లోపలికి తీసుకొచ్చి మీ అమ్మ తీసుకొస్తే మీ ఆయన ఎందుకు తీసుకొచ్చావు భానుమతిని తీసుకెళ్ళిపోండి ఇక్కడి నుండి అనేమో మీ ఆయన అన్నాడు. ఈలోపు అది ఎల్లది ఇక్కడే ఉంటుంది అని అంటది. అప్పుడు శక్తి ఎందుకుంటా ఎందుకుంటుంది ఇక్కడ పాతు చెప్తున్నాడు కదా తీసుకెళ్ళిపో అనేమో శక్తి అన్నది. లేదు ఇక్కడే ఉండాలి, ఈ ఎందుకు అంటే ఈ ఇంటికి ఈ ఇంటి వారసుడిని నా కూతురు కడుపులో మోస్తుంది అని మీ అమ్మ అన్నది. మీ అమ్మ అంటే ఆ మాటలకు షాక్ అయ్యి నేను నమ్మను, వెళ్ళి మంత్రసానిని తీసుకురా అని భువనకి చెప్పటం, ఆ భువనేమో మంత్రసానిని తీసుకొచ్చింది. తీసుకొస్తే మా ఆ మంత్రసాని చూస్తే అవునమ్మ నీళ్లు పోసుకుందమ్మా ఈ బానమ్మ అని చెప్పటం, ఈలోపు అయినా కూడా తీసుకెళ్ళిపోండి అని అనడం పార్థు. అప్పుడేమో ఈలోపు అక్కడ నేను కలగ చేసుకుని ఎందుకు తీసుకెళ్ళిపోమంటున్నావు, అది నా మనవరాలు, నేను ఇంట్లో పెట్టుకుంటాను, మా మీ తాత తన కడుపులో పెరుగుతున్నాడు పెరుగుతుంది అందుకనే నువ్వెవరు అని చెప్పేసాను అనడం, అందుకనే నేను నిన్ను తీసుకొచ్చి నా గదిలో పెట్టుకున్నాను అనే విషయాలన్నీ కూడా చెప్పొద్ది భానుమతికి బామ్మ. అప్పుడు కొంచెం అలాగ హగ్ చేసేసుకుని చాలా ప్రేమగా హగ్ చేసుకుంటుంది అనమాట. అంటే బామ్మ వల్లే ఈరోజు తన ఇంట్లో ఉన్నాననే విషయం తెలుసుకుని ఆ బామ్మ ద్వారా ఇంకా చలించిపోతుంది భానుమతి. అవును, చిన్న తల మాట్లాడటం ఏంటమ్మమ్మ, ఎవరైనా ఇలాంటి విషయాలు నీళ్లు పోసుకుంది అనే విషయం అబద్ధం ఆడతారా, మా అమ్మ ఎందుకు అబద్ధం ఆడుతుంది అని అంటూ ఉంటుంది. ఈలోపు దాని గొడవ ఎందుకు లేవే, నువ్వు ముందు మీ ఆయన చాలా కోపంగా ఉన్నాడు, అందుకని నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసి వాడి కోపాన్ని రెట్టింపు చేయకు, జాగ్రత్త అంటే నేను చూసుకుంటాను కదా అమ్మమ్మ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భానుమతి. కట్ చేస్తే శారద టీ పెడతా ఉంటుంది. తను ఆలోచించుకుంటూ ఉంటుంది, ఏంటి భానుమతి నీళ్లు పోసుకుంది, ఇది ఎంత సంతోషకరమైన వార్త, సంతోషపడాల్సిన టైము, కానీ ఈ పార్థు భానుమతి మీద కోపం పెంచుకున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. అమ్మ టీ అమ్మ అనుకుంటూ వస్తాడు లోపలికి పార్థు. అవును నీకు నువ్వు తండ్రి కాబోతున్నావు కదా, నీ నోరు తీపి చెయ్యాలి పార్థు అనేసి అంటాడు. అమ్మ ఏంటి భానుమతి గొడవ ఎత్తుతున్నావు అంటే, అదేంటి నీకు తండ్రి అవటం ఇష్టం లేదా, భానుమతి గొడవ ఎందుకు, భానుమతిని కొంపతీసి ఇంట్లో నుండి బయట పంపేస్తావా ఏంటి అని, అది ఎక్కడో ఈ మూలన ఎక్కడో ఒక మూలన పడి ఉంటుందిలే, అందులో మన ఇంటి వారసుని మోస్తుంది కదా, తన మీద అనవసరంగా కోప్పడకు, తను ఒట్టి మనిషి కూడా కాదు, అయినా అయినా తన గొడవ నీకెందుకు అని అంటది. అంటే నీకేంటమ్మా భానుమతి గురించి అలా మాట్లాడుతున్నారు, భానుమతి గురించి మీరు మాట్లాడొద్దని నా మీద ఒట్టేశారు కదా, మళ్ళీ ఎందుకు భానుమతి గురించి అలా మాట్లాడుతున్నారు, భానుమతిని ఇంట్లోకి ఎందుకు రప్పించారు అని అంటది. అదేంటి మీ నాన్నమ్మే కదా ఇంట్లోకి రప్పించింది, మీ నాన్నగారికి మీ నాన్నమ్మ అంటే చాలా ఇష్టం, మీ నాన్నమ్మ మాటను నువ్వు కాదని ఇంట్లో నుండి భానుమతిని బయటికి పంపేస్తే మీ నాన్నగారు ఫీల్ అవుతారు కదా పార్థు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకోపంతో బయటకు వచ్చేస్తూ ఉంటాడు. వీళ్ళ మాటలన్నీ తలుపు దగ్గర ఉండి వింటా ఉంటుంది భానుమతి. ఏంటి చిన్నోడా నాకు కంగరాట్ చెప్పవా అనేసి అంటాడు. కోపంగా చూస్తాడు. ఒక్కసారి గుర్తు చేసుకో కంగరాట్స్ ఎలా చెప్పాలో అని అని అంటది. ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే భానుమతి వాళ్ళ నాన్న సంతోషంతో వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటాడు, ఇవాళ మన భానమ్మ నీళ్లు పోసుకుంది, మన బాబమ్మ చిన్న బుజ్జి పిల్లోని కంటదనే సంతోషంలోనే నేను హోటల్లో టిఫిన్లన్నీ ఫ్రీగా పెట్టేశానమ్మా అని చెప్తూ ఉంటాడు కోటి. ఈలోపు అది అవునా అని అంటది భానుమతి వాళ్ళ నాన్నమ్మ. ఈలోపు బయటికి సీరియస్గా వచ్చి కేకలు పెట్టేస్తుంది ప్రమీళ. ఏంటి ఎందుకు ఇలాంటి తింగర పనులు చేస్తున్నారు, ఇలాంటి తింగర పనులు చేయొద్దని కోప్పడిపోతుంది. ఎందుకు కోప్పడిపోతున్నావే, సంతోషంగా ఉండాలి, మన పిల్ల నీళ్లు పోసుకుంది కదా అంటాడు భానుమతి వాళ్ళ నాన్న. అప్పుడు వెంటనే భానుమతి వాళ్ళ నాన్నమ్మ ఇలాగ అంటూ ఉంటుంది, ఏమోరా అక్కడి నుంచి వచ్చిన దగ్గర నుంచి ఓ చిరాకులు పరాకులు పడిపోతుంది, ఎప్పుడు పరధ్యానంగా ఉంటుంది అని చెప్తుంది. అప్పుడు వెంటనే కోలుకుని ప్రమీళ అంటది, అబ్బే అదేమీ లేదు, ఎందుకు అని అంటే మన అమ్మాయి నీళ్లు పోసుకుంది, బోళ్ళు బోళ్ళు ఖర్చులు ఉంటాయి, శ్రీమంతాలు అవి ఇవి అని అన్నీ ఉంటాయి, వాళ్ళకి తగ్గట్టు మనం ఏర్పాట్లు చేయాలి, అందుకనే డబ్బులు అనవసరం ఖర్చు పెట్టొద్దు అని నేను కేకలు పెడుతున్నానని కవర్ చేసుకుంటుంటుంది ప్రమీళ. అంటే ప్రమీళ ఎప్పుడూ టెన్షన్గా కనపడుతుంది. అంటే భానుమతి కాపురం నిలబెట్టడం కోసం భానుమతి నీళ్లు పోసుకుంది అని అబద్ధం చెప్పిందా ప్రమీళ? అదే విషయం మంత్రసానితో కూడా నీళ్లు పోసుకుంది భానుమతి అని మంత్రసానితో చెప్పించిందా అని నాకు ఈ ప్రమీళ చెప్పించిందా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రమీళ అలా టెన్షన్ పడుతుంది. కట్ చేస్తే పార్థు మంచం మీద కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటాడు. అంటే వాళ్ళ నాన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అలాగే వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అవ్వటం గుర్తు చేసుకుని బాధపడుతుంటాడు. ఇదంతా నీకోసమే భానుమతి, నిన్ను క్షమించను అని లేచి వెళ్ళిపోయేసరికి అక్కడ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ కనపడుతుంది అనమాట భానుమతిని. ఆ సర్టిఫికెట్ చేతిలోకి తీసుకుని, ఎందుకు భానుమతి ఇలా చేసావు, నిన్ను నేను ఎంత ప్రేమించాను, నీకు నాకన్నా నీకు చదువే ముఖ్యము అని అనుకుంటే నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్తే నేను పెళ్లి చేసుకోకపోదును కదా, నిన్ను ఎంత ప్రేమించాను, నిన్ను నీకు నా గుండెల్లో గుడి కట్టాను, నువ్వు నన్ను ఒక మనిషిగా తీర్చిదిద్దావు, నాకు ఎంత కోపం ఉన్నా ఆ కోపం లేకుండా తగ్గించావు, అలాగే నాకు తల్లి ప్రేమ దూరం దూరం అవుతే ఆ తల్లి ప్రేమను దగ్గర చేసావు, టోటల్గా నన్ను ఒక మనిషిలాగా చేసావు, నాకు లెక్కలు రాకపోయినా కూడా లెక్కలు నేర్పావు, నన్ను ఇంత ఇలాగ మనిషిలాగా చేసావు, కానీ ఎందుకు ఇలా చేసావు, మా నాన్న పరువుకి ఉరి వేసావు భానుమతి అని అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ గతం గుర్తు చేసుకుంటాడు పార్థు. అంటే పార్థు కంగ్రాచులేషన్స్ అని అనుకుంటూ ఉంటాడు, నోరు తిరగదు. అంటే ఏంటో భానుమతిని తెలుసుకుందామని భానుమతి దగ్గరికి వస్తూ ఉంటాడు. భానుమతి తలస్నానం చేసి అద్దం ముందు నిలబడి టవల్ తోటి తల తుడుచుకుంటూ ఉంటుంది. ఈలోపు అలాగా వెనకాల బ్యాక్ నెక్ మొత్తం అంతా ఓపెన్గా కనపడుతుంది అనమాట జాకెట్. అదంతా వర్ష నీళ్ళ కింద ఉంటాయన్నమాట, నీటి బిందువుల కింద ఉంటాయన్నమాట. అది చూసి అలాగుండిపోతాడు. ఏంటి జీపబ్బాయి ఏం చేస్తున్నారు అంటే, అదే చూస్తున్నానంటే, ఏం చూస్తున్నారు అంటే, నీ మెడ మీద నీటి బిందువులు ఉన్నాయి వాటిని చూస్తున్నాను అని అంటే, రండి అయితే తొందరగా రండి సరిచేయండి అంటది. అంటే అని అంటూ ఉంటుంది భానుమతి. ఆ మాటలకు అనుకుంటాడనమాట మనసులో, అంటే భానుమతి ఫస్ట్ టైం నాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని అనుకుంటాడు. ఈలోపు దగ్గరికి వస్తే, ఏంటి మాస్టారు అంత స్లో ఏంటి, తొందరగా రండి అని కంగారు పడి కొంచెం రెచ్చగొడుతూ ఉంటుందన్నమాట భానుమతి మాటలతో. వెంటనే వచ్చి హక్ చేసుకుంటాడు. ఏంటి నన్ను హక్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని నేను హక్ చేసుకోమనలేదు, కూ చీర కుర్చీలు పెడతానని అన్నారు కదా, అందుకనే కూ సెర్చ్ చేస్తాను నేనే, నీకు ఎప్పుడు కుర్చీలు సరి చేయాలన్నా నేనే చేస్తా అన్నారు కదా, చేయండి అని అంటది. అవును బస్ అమ్మాయి ఒకళ్ళు భార్యాభర్తలు హాస్పిటల్ నుంచి వస్తుంటే వాళ్ళ తమ్ముడు కంగ్రాచులేషన్స్ అన్నారు. అంటే ఏంటి అని అడిగితే, అయితే నా పొట్ట దగ్గర పెట్టండి మీ చెవి అంటే, అప్పుడు భానుమతి పొట్ట దగ్గర పెడతాడు పార్థు చెవి. అంటే నీళ్లు పోసుకుందనమాట వాళ్ళ ఆవిడ, అందుకనే వాళ్ళ ఆవిడ అందుకనే కంగ్రాచులేషన్ చెప్పారు. అంటే అవునా, అయితే ఇప్పుడు నాకు కంగ్రాచులేషన్ చెప్పాలి అంటే నువ్వు కూడా నీళ్లు పోసుకోవాలి, అయితే ఇంకెందుకు లేటు రండి అని చెప్పి ఆ రోజు వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా కలుస్తారనమాట. అందుకనే ఈరోజు ప్రెగ్నెంట్ అయింది అనే చూపించడం కోసం ఆ సీన్ గుర్తు చేసుకుంటుంటాడు పార్థు. అప్పుడు వెంటనే అనుకుంటాడనమాట, ఏంటో నిన్ను నీ మీద కోప్పడాలో నీ నీ కడుపులో పెరుగుతున్న నా బిడ్డని, నా బిడ్డ మీద ప్రేమను పెంచుకోవాలో నాకు అర్థం అవ్వట్లేదు. నిన్ను ఇంకా నేను జన్మ జన్మలు క్షమించను, ఇంకా నేను బండరాయిలాగా రాయిలాగా మారిపోతాను అని అనుకుంటుంటాడు పార్థు. కట్ చేస్తే భువన శక్తితో అంటూ ఉంటుంది, భావన నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాను, కానీ భానుమతిని చేసుకున్నాడు, అనుకోకుండా బయటికి గెంటేశాడు భానుమతిని. ఈసారి నేను బావకు దగ్గరై బావను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాను, మళ్ళీ నీళ్లు పోసుకుందనే వంకతో మా అమ్మమ్మేమో లోపలికి తీసుకొచ్చింది భానుమతిని. ఇప్పుడు నేను బావకు దగ్గర అవ్వాలంటే ఏదో ఒక ప్లాన్ చెప్పు అత్త అని అడిగితే, సరే నేను ఒక ప్లాన్ చెప్తాను చెయ్యి, వాళ్ళు ఏదో అనుకుంటున్నారు అని నువ్వు సిగ్గుపడకుండా చేస్తాను అని అంటే నేను ఒక ప్లాన్ ఇస్తాను అని చెప్పి ప్లాన్ చెప్తూ ఉంటుంది భువనకి. భువన అలా చూస్తూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం చెప్తుందో మనకి వినబడదన్నమాట. అంతే ఫ్రెండ్స్.